Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నా రెండు చేతులలో నీకు రెండు బహుమతులను ఇస్తున్నాను, ఆనందంగా అందుకో బిడ్డ. వెంటనే నీ జీవితంలో వచ్చే మార్పులు ఏంటో తెలుసుకో తల్లి, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ రెండు బహుమతులు ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ సాయి నీకు ఇచ్చే ఈ రెండు బహుమతులను ఆనందంగా అందుకో. నీ అదృష్టం ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉండాలి అనేది నేను చెబుతాను వినుబిడ్డా. నా బిడ్డ ఎంతో ఓర్పుతో నా అడుగుజాడల్లోనే నడుస్తుంది. నీ సాయి అన్నా నీ సాయి మాటలు అన్నా నీకు ఎంతో నమ్మకం. అలాంటి నువ్వు నీ బాబాకి ఎంతో ఇష్టమైన మార్గంలో శ్రద్ధ సబూరీతో నడుచుకుంటావు. అలాంటి నువ్వు ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలోనే ఉంటావమ్మా. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తావు. నీ కష్టం మీదే నువ్వు నిలబడతావు. ఆ కష్టానికి తగ్గ ఫలితం నీకు తప్పకుండా వస్తుంది బిడ్డా. నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నాను కదా తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు నీ తల్లిదండ్రులను దూరం చేసుకోవద్దమ్మా. వాళ్ళకంటే నీ మంచి కోరేవారు ఈ ప్రపంచంలో ఎవరు ఉంటారు చెప్పు. వాళ్ళ మాటను అస్సలు కాదనకు, వాళ్లకు ఎదురు చెప్పకు. నీ రక్త సంబంధికులు, నీ కుటుంబ సభ్యులు మాత్రమే నిన్ను నిన్నుగా ఇష్టపడతారు. మిగతా వారు నీ డబ్బు, నీ పలుకుబడి ఇవి చూసి నీపై ఇష్టం ఉన్నట్టు నటిస్తారు. కాబట్టి ఎప్పుడు నీ కుటుంబ సభ్యులను అశ్రద్ధ చేయకు తల్లి. నీ తల్లిదండ్రులను నువ్వు ఎంత గౌరవిస్తావో అంతే గౌరవం నాకు కూడా దక్కుతుంది అన్న విషయం గుర్తుంచుకోమ్మా. ఎందుకంటే నేను కూడా నీ తల్లి తండ్రినే కదా. నీ తల్లిదండ్రులు, నువ్వు ఇష్టపడే బాబా నీ జీవితంలో నీకు తోడుగా ఉంటే ఇక నీకు తిరుగే ఉండదు బిడ్డా. ఎందులోనైనా నువ్వు తప్పక విజయం సాధిస్తావమ్మా. ఇక నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. శ్రద్ధ, సబూరి లాంటి రెండు రత్నాలను పాటిస్తున్న నీకు అంతా శుభమే, అంతా సంతోషమే తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ కష్టం మీదే ఆధారపడి జీవిస్తావు. నాకు ఎప్పుడూ ప్రతి నిత్యం పూజ చేస్తూ ఉంటావు. నన్ను ఎంతగానో నమ్మావు. అలాంటి మంచి మనసుతో చేసిన నీ పూజ ఎక్కడికి పోదు బిడ్డా.
నీ పూజకు తగ్గ ఫలితాన్ని నేను నీకు ఇస్తాను. ఆనందంగా ఉండు తల్లి. నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డా. ఇవే తల్లి నేను నీకు నా రెండు చేతుల్లో ఇచ్చే రెండు బహుమతులు. నా ఆశీర్వాదం, నా అనుగ్రహం నీకు ఇస్తున్నాను బిడ్డా. ఈ రెండు బహుమతులను ఆనందంగా అందుకో. ఇక నిన్ను, నీ కుటుంబ సభ్యులను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను కదా. కానీ తల్లి, నీ చుట్టుపక్కల వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు. అనవసరంగా ఎవరితోనూ మాట్లాడకు, పోట్లాడకు. వీలైనంత వరకు నీ చేతనైనంత సాయం చెయ్యి. అనవసరమైన స్నేహబంధం పెంచుకుని మితిమీరిన అభిమానం వారిపై పెంచుకోవద్దు బిడ్డా. ఎందుకంటే తర్వాత వారు దూరమైతే నువ్వు అస్సలు తట్టుకోలేవమ్మా. ఈ ప్రపంచంలో మధ్యలో వచ్చిన స్నేహం అనేది మధ్యలోనే వీడిపోతుంది బిడ్డా. నీ మాటల వలనో, నీ డబ్బును చూసో, నీ పలుకుబడిని చూసో వారు నీ దగ్గరకు వస్తారే కానీ నీ మంచి కోరి మాత్రం ఎవ్వరూ నీ దగ్గరికి రారు. నీ అంత స్నేహంగా వారు లేకపోతే నువ్వు అస్సలు తట్టుకోలేవమ్మా. కాబట్టి ఎవరితో కూడా అంత చనువుగా ఉండకు. నీ కుటుంబ సభ్యులతోనే నీ విషయాలన్నీ పంచుకో బిడ్డా. బయట వారితో అస్సలు పంచుకోవద్దు. నీ sai చెప్పింది అర్థమైంది కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ sai ఇచ్చే ఈ రెండు బహుమతులను ఆనందంగా అందుకుని హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.